తిరుమల శ్రీవారి భక్తులకు సాంకేతిక సహకారంతో సేవలందించే దిశగా తీతీదే ముందుకు సాగుతోంది. ఇందులో భాగంగా 27 కోట్ల రూపాయల వ్యయంతో వైకుంఠం క్యూ కాంప్లెక్స్లలో అధునాతన ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ కేంద్రాన్ని ఏర్పాటు చేసింది. ఈ నేపథ్యంలో శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తులకు సులభతరంగా సేవలందించే సౌలభ్యం లభించింది. తిరుమల శ్రీవారి దర్శనానికి వేలాదిగా భక్తులు నిత్యం తరలివస్తుంటారు. ఈ భక్తులను దర్శనానికి అనుమతించడానికి తీతీదే రెండు విధానాలను అమలు చేస్తోంది. అందులో మొదటిది ముందస్తుగా దర్శన టోకెన్ జారీ చేసి కేటాయించిన సమయానికి క్యూ లైనుకు చేరుకుంటే దర్శనానికి అనుమతించడం. ఇంకా రెండవది, దర్శన టికెట్ను లేకుండా నేరుగా వైకుంఠం క్యూ కాంప్లెక్స్కు చేరుకుంటే వారిని దర్శనానికి అనుమతించడం. ఈ రెండు పద్ధతుల్లో భక్తులు శ్రీవారిని దర్శించుకుంటారు. అయితే శ్రీవారి ఆలయంలో ఉన్న పరిస్థితుల నేపథ్యంలో ప్రతి గంటకు స్వామివారి దర్శనానికి భక్తులను అనుమతించే సంఖ్యలో వ్యత్యాసం ఉంటుంది. ఉదయం సమయంలో స్వామివారికి నిత్య సేవలు ఉంటాయి. అందువల్ల ఆ సమయంలో గంటకు 300 నుంచి 1000 లోపు భక్తులను దర్శనానికి అనుమతిస్తారు. ఇక మధ్యాహ్న సమయంలో గంటకు 4500 మందిని దర్శనానికి అనుమతిస్తారు. రాత్రి సమయంలో గంటకు 5100 మందిని దర్శనానికి అనుమతిస్తోంది తీతీదే. ఈ నేపథ్యంలో కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి చూసే సమయం తరచూ మారుతూ ఉంటుంది. ఈ నేపథ్యంలో ఒక్కో పర్యాయం భక్తులు శ్రీవారి దర్శనానికి ఎన్నో గంటలు ఎదురుచూడాల్సి వచ్చేది. ఈ అంశాలన్నింటినీ పరిగణలోకి తీసుకున్న అదనపు కార్యనిర్వహణ అధికారి వెంకయ్య చొరవ తీసుకొని 28 కోట్ల రూపాయల వ్యయంతో అధునాతన ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ప్రవాస భారతీయులు దాతల సహకారంతో డాష్ బోర్డును ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో 3 నెలల వ్యవధిలోనే ఈ కమాండ్ కంట్రోల్ కేంద్రం అందుబాటులోకి వచ్చింది. వైకుంఠ క్యూ కాంప్లెక్స్లో ఏర్పాటు చేసిన ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ కేంద్రాన్ని తీతీదే పరిధిలోని 3000 సీసీ కెమెరాలకు అనుసంధానం చేశారు. త్వరలోనే గోగర్భం డ్యాం నుంచి వైకుంఠం క్యూ కాంప్లెక్స్ వరకు ఉన్న ప్రాంతాల్లో మరో 250 సీసీ కెమెరాలు ఏర్పాటు చేయనున్నారు. ఇందువల్ల అలిపిరి నుంచి భక్తుల కదలికల టీటీడీకి పూర్తి స్థాయిలో సమాచారం ఉంటుంది. ఇక భక్తులు క్యూ లైన్లలో ప్రవేశించిన మొదలుకొని పర్యవేక్షించే సౌలభ్యం టీటీడీకి లభించింది. కంపార్ట్మెంట్లలోకి చేరుకున్న భక్తుడు ఎంత సమయంగా వేచి ఉన్నాడు, ఏ కంపార్ట్మెంటును ముందు వదలాలనే విషయాన్ని డాష్ బోర్డ్ ద్వారా అధికారులు సులభతరంగా గుర్తించవచ్చు. 4 గంటల సమయం వేచి ఉన్న కంపార్ట్మెంట్లు ఎల్లో కలర్లోకి, 4 నుంచి 8 గంటలు వేచి ఉన్న కంపార్ట్మెంట్లు ఆరెంజ్ కలర్లోకి, 8 గంటలు దాటిన కంపార్ట్మెంట్లు ఎరుపు రంగులోకి మానిటర్పై మారిపోతున్నాయి. అంతేకాకుండా కంపార్ట్మెంట్లో వేచి ఉన్న భక్తులకు అన్నప్రసాద వితరణ సమయానుకూలంగా జరుగుతుందా లేదా అనే విషయాన్ని కూడా డాష్ బోర్డ్ నుంచే పరిశీలించవచ్చు.